అందరికీ నమస్కారం మిథునరాశివారికి గురుగ్రహం వృషభలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీరామని ఒక చిన్న కామెంట్ చేయండి మిథునరాశివారికి వృషభరాశిలో గురుగ్రహ సంచారం మీ చంద్రరాశి నుండి మీ పన్నెండువ ఇంట్లో జరుగుతుంది ఈ సంచారం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది ఈ సంచార సమయంలో గురు దృష్టి మీ నాలుగు వైల్లు ఆరు వ ఇల్లు మరియు ఎనిమిది వ ఇంటిపై ఉంటుంది మే ఒకటి రెండువేలిరవై నాలుగు మే పదమూడు రెండువేలివైదు వరకు బృహస్పతి మీ పన్నెండవ ఇంట్లో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు దీని ఫలితంగా మీ వృత్తిపరమైన లక్ష్యాలలో గందరగోళం అనిశ్చితి ఏర్పడవచ్చు అయినప్పటికీ మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనుభవజ్ఞులైన సహచరులు సలహాలను వినడం ద్వారా మీరు సృజనాత్మక ఆలోచనలతో ఆర్థిక విజయాన్ని సాధించవచ్చు ఈ కాలంలో కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యులతో బలమైన ప్రేమ సంబంధాలను కలిగి ఉంటారు భాగస్వాములు నిర్ణయం తీసుకోవడానికి మద్దతుగా ఉంటారు అంతేకాకుండా ఈ సమయంలో మీకు వృత్తిపరంగా కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అభివృద్ధికి దోహదపడుతుంది ఈ సమయంలో మీరు విదేశాల్లో పనిచేయడానికి లేదా చదువుకోవడానికి అవకాశాలను కలిగి ఉండవచ్చు ఇది మీ వ్యక్తిగత వృద్ధికి ప్రయోజనకరంగా ఉంటుంది అయినప్పటికీ వైద్య ఖర్చులు తలెత్తే అవకాశమున్నందున ఆర్థికంగా ప్లాన్ చేసుకోవడం ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరం ఈ సమయంలో మీ తల్లికి మంచి ఆరోగ్యం సంతోషాన్ని కూడా కలిగిస్తుంది ఈ సమయంలో ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉండవచ్చు సాధారణంగా మీ శారీరక ఆరోగ్యం బాగానే ఉంటుంది కాని కొంత బరువు పెరగవచ్చు మీరు పోటీ పరీక్షలకు హాజరవుతున్నట్లయితే లేదా చట్టపరమైన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ సమయం మీకు కొన్ని సానుకూల ఫలితాలను తీసుకురావచ్చు వృషభల్లో గురుగ్రహ సంచారం మిథున రాసివారికి ఆధ్యాత్మిక పెరుగుదలపై సానుకూల ప్రభావం చూపుతుంది ఈ సమయంలో మీరు తత్వశాస్త్రం మరియు ధ్యానాన్ని అన్వేషించడానికి జీవితంలో లోతైన ప్రయోజనం కోసం వెతకడానికి మొగ్గు చూపవచ్చు నమ్మకం మరియు భావోద్వేగ సాన్నిహిత్యాన్ని దృష్టిలో ఉంచుకుని మీ సంబంధాలు కూడా పరివర్తన చెందుతాయి అయితే మీ నాలుగువ ఇంటిపై గురుగ్రహ యొక్క దృష్టి కారణంగా మీరు సంతోషాన్ని కలిగించే విషయాలపై డబ్బు ఖర్చు చేయవచ్చు కానీ చింతించకండి ఖర్చు మీకు సంతృప్తిని ఆనందాన్ని కలిగిస్తుంది గృహ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాని మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడవచ్చు భక్తి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించగల శుభకార్యాలు మీ ఇంట్లో జరగవచ్చు కుటుంబం మీరు ఈ సంవత్సరంలో మీ జీవిత భాగస్వామితో మరింత సన్నిహితమైన బంధాన్ని కలిగి ఉండాలని ఆశించవచ్చు అయితే అక్టోబర్ రెండువేలిరవై నాలుగు చివరినాటికి కొన్ని అపార్థాలు విభేదాలు ఉండవచ్చు కానీ చింతించకండి మార్చి రెండువేలిరవైదు నుండి పరిస్థితులు మెరుగుపడతాయి మొత్తం మీద మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండవచ్చు ఏవైనా పెద్ద సమస్యలనుండి బయటపడవచ్చు ఏది ఏమైనప్పటికీ విశ్వాసపాత్రంగా ఉండటం మరియు రహస్య వ్యవహారాల్లో పాల్గొనకుండా ఉండటం చాలా ముఖ్యం ఎందుకంటే ఇది మీ వివాహంలో సమస్యలను కలిగిస్తుంది సానుకూల వైపు మీరు మీ అత్తమామల నుండి ప్రయోజనం పొందవచ్చు లేదా అనుకోకుండా వారసత్వాన్ని కూడా పొందవచ్చు అలాగే మీరు మీ భాగస్వామితో మెరుగైన సాన్నిహిత్యాన్ని అనుభవించడానికి ఎదురుచూడవచ్చు ఆరోగ్యం మిథునరాశివారికి ఈ సంవత్సరం మానసిక శారీరక ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు మీరు అతిగా ఆలోచించడం వల్ల నిద్రపోవడం కష్టంగా అనిపించవచ్చు కొంతమందికి అధిక రక్తపోటు లేదా గుండె సమస్యలు ఛాతిలో ఇన్ఫెక్షన్లు కూడా ఉండవచ్చు ఆరోగ్యంగా శక్తివంతంగా ఉండటానికి వైద్య సహాయం తీసుకోవడం జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి మంచి పోషక ఆహారం తీసుకోండి కొందరికి చిన్న ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాని పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఆధ్యాత్మికతను ఆచరించడం వల్ల మనశ్శాంతి అదృష్టాన్ని పొందవచ్చు అదనంగా ఈ కాలం వృషభరాశిలో గురువు యొక్క పరివర్తన కారణంగా మీ భయాలను అధిగమించడంలో మీకు సహాయపడుతుంది ఆర్థిక స్థితి మిథునరాశివారికి ఈ సంవత్సరం గురువు స్థానమార్పు కారణంగా ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు మీరు ఈ డబ్బును మతపరమైన ధార్మిక కార్యకలాపాలకు ఖర్చు చేసే అవకాశం ఉంది ఇది సమాజంలో గౌరవాన్ని పొందడంలో మీ జీవితానికి మరింత సంతృప్తిని కలిగించడంలో సహాయపడుతుంది అయితే మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున ఇది మీ ఆర్థిక భారాన్ని కూడా పెంచుతుంది అదనంగా మీరు కుటుంబ అవసరాలకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది మీరు ఇంటి అవసరాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం రావచ్చు అవి నెరవేరేలా చూసుకోవాలి వృత్తి మిథునరాశివారికి ఈ సంవత్సరం మీ పన్నెండువ ఇంట్లో వృషభరాశిలో గురువు సంచారం మరియు మీ తొమ్మిదివ ఇంట్లో శని సంచారం మీ కెరీర్పై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది మీరు వృత్తిలో పురోగతి కోసం అవకాశాలను అన్వేషించడానికి బలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు మీరు మీ ఘైర్యం మరియు సంకల్పంతో ఇతరులను ప్రేరేపించగలరు వృషభరాశిలో బృహస్పతి యొక్క సంచారం మీకు ఏవైనా ఆర్థిక సమస్యలను అధిగమించడానికి మీ కార్యకలాపాలలో విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది మీ వ్యాపారం లేదా వృత్తికి అదృష్టాన్ని తెచ్చే సృజనాత్మక ఆలోచనలు మీకు ఉండవచ్చు మీ పనిలో నిర్ణయాలలో మరింత స్వతంత్రంగా మరియు నమ్మకంగా ఉండవచ్చు మీ కెరీర్ మార్గాన్ని తెలివిగా ఎంచుకోవాలని గుర్తుంచుకోండి అది మీ భవిష్యత్తును రూపొందించగలదు విద్య మిథునరాశి విద్యార్థులకు వృషభరాశలో గురువు స్థాన మార్పు వల్ల మీ చదువులకు అదృష్టాన్ని విజయాన్ని అందిస్తుంది రీసెర్చ్ రంగంలో విద్యార్థులు బాగా రాణించగలరు మీరు విద్యాపరంగా కూడా బాగా రాణించవచ్చు కానీ పోటీ పరీక్షల్లో కష్టపడి పనిచేయాలి ఈ గ్రహ సంచారం మీకు ఉద్యోగం లేదా వ్యాపారం కోసం విదేశాలకు వెళ్లే కూడా అందిస్తుంది మీరు పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి మీరు సాధారణం కంటే ఎక్కువ కష్టపడాలి పరిహారాలు ప్రతిరోజు మీ నుదిటిపై కుంకుమ తిలకంను పెట్టుకోవడం వల్ల అదృష్టం సానుకూల శక్తిని పొందవచ్చు అనాథ పిల్లలకు సహాయం చేయడం ద్వారా గురుగ్రహం యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు ప్రతి నెలా గురువారం రోజున పప్పులు బెల్లం మరియు నెయ్యి అవసరం ఉన్నవారికి ఇవ్వడం కూడా పుణ్యఫలాన్ని పొందవచ్చు ప్రతి నెలా నాడు నిరాశ్రయులకు దానం చేయడం మరియు సహాయం చేయడం వల్ల కూడా పుణ్యఫలం లభిస్తుంది గురువారాల్లో పేద విద్యార్థులకు అవసరమైన పుస్తకాలను బహుమతిగా ఇవ్వడం వలన మీరు గురుగ్రహం యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు దృష్టిలోపం ఉన్నవారికి లేదా అనాథ పిల్లలకు ప్రతి నెల గురువారం ఒక్కసారైనా స్వీట్లు అందించడం వల్ల కూడా మీకు ఆశీర్వాదాలు లభిస్తాయి మా వీడియో చూసినందుకు ధన్యవాదములు దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి